Welcome back to my YouTube channel. ఈరోజు <clears throat> Sankranti పండుగ గురించి, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ సర్వసాధారణంగా జనవరి నెలలో జరుపుకుంటాం. ఈ జనవరి నెలలో జరుపుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటన్నట్లయితే, ఆ జూన్ జూలై మాసాల్లో పంటని, వరి పంట కానీ లేదా వివిధ రకాల పంటలన్నీ వేసేసిన తర్వాత డిసెంబరు జనవరి నాటికి అందరికి ధాన్యం ఇంట్లోకి వస్తుంది కాబట్టి, ఆ అందరూ స- పంట ఆ, పుష్కలంగా ఇంటికి వచ్చింది కాబట్టి ఆనందంతో చేసుకునే పండుగనే సంక్రాంతి అంటామండి. ఈ సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగ. ఫస్ట్ రోజుది భోగి అంటాము. ఈ భోగి అనేది ఎలా ఏర్పడిందంటే, ఈ సంక్రాంతి పండుగ రోజు కొత్త సంవత్సరం వచ్చే, ఆ, జనవరి నెలలో కాబట్టి అందరూ ఇండ్లలో ఉన్నటువంటి పాతకాలంలో, ఇప్పుడంటే లేటెస్ట్ బిల్డింగ్, పూర్వం అందరి పూరిళ్ళు, పాకలు, చిన్న చిన్న పెంకుటిల్లు ఉంటాయి కాబట్టి బూజులు కొట్టేసి ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆ కాగితాలు, అట్టపెట్లు, పాత గుడ్లు మూలన ఉన్నాయన్నీ మొత్తం తీసుకొచ్చేసి ఆ భోగి మంటలు వేసి ఇవాళ నుంచి మాకు ఉన్న మా ఇంట్లో ఉన్నటువంటి చెడంతా బయటికి పోవాలనే ఉద్దేశంతో కాల్ చేస్తాం. ఇప్పుడు లేటెస్ట్ గా మన సమాజం ఏం చేస్తుందంటే దాన్ని దుర్వినియోగపరుస్తూ ఆ సంక్రాంతి భోగి వచ్చిందంటే పెద్ద పెద్ద లారీ టైర్లు, ట్రాక్టర్ టైర్లు, నిరుపయోగమైన టైర్లు మొత్తం తీసుకొచ్చి కాల్ చేస్తున్నారు. దానివల్ల వాతావరణం పొల్యూషన్ అయిపోయి బాగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే భూతాపం ఎక్కువైపోయి ఒక్కరికి తట్టుకోలేక ప్రతి ఒక్కళ్ళు ఏసీ వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అన్నీ తెలిసి అన్ని చదువుకుంటున్నాం కానీ సంక్రాంతి అప్పుడు మాత్రం ఈ టైర్లు, పెద్ద పెద్ద చెట్లు పెద్ద కాల్ చేసి వాతావరణ పొల్యూషన్ అని మాత్రం మనం పెంచుతున్నాం. ఇంతే కాదండి, ప్రపంచంలో ఏ ఏ దేశాలైనా సరే ఎక్కడ యుద్ధం జరిగినా అక్కడెక్కడో యుద్ధం జరుగుతుందిలే మనకెందుకు అనుకుంటున్నాం. కానీ అక్కడ జరిగినటువంటి ఆ వాతావరణంలో ఒక దేశం మీద మరో దేశం మీద బాంబులు వేసుకున్నప్పుడు కానీ, ఎక్కడైనా యుద్ధ ట్యాంకర్లు పేలినప్పుడు కానీ, బాంబులు బ్లాస్ట్ అయినా, అగ్నిపర్వతాలు పేలినా అది మొత్తం కూడా భూ వాతావరణం మీద ప్రభావం చూపిస్తుంది. మొత్తం మీద ఆ వాతావరణం అన్ని దేశాలకి స్ప్రెడ్ అయిపోయి భూ వాతావరణం పెరుగుతుందండి. కాబట్టి మన వంతు సహాయంగా వీలైనంత వరకు ఆ భోగి పండుగ రోజు ఎక్కువగా ఈ టైర్లను కాల్చకుండా చిన్న చిన్న పరికరాల చెత్తను ఉపయోగించి భోగి పండుగ సాంప్రదాయంగా జరపాలి కానీ ఆ వాతావరణం పొల్యూషన్ చేసే విధంగా ఉండకూడదని కోరుకుంటున్నాను. ఇంతే కాకుండా రెండో రోజు సంక్రాంతి అనే పండుగని బాగా అందరూ తలస్నానం చేసి బాగా జరుపుకుంటారండి. మూడో రోజు కనుమ జరుపుతారండి. ఈ కనుమ అంటే ఏంటంటే, జనరల్ గా ఇప్పుడున్న వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఆ రోజు ఎక్కువగా మాంసాలు వండుకొని జంతు బలి చేసి తింటారండి. వాస్తవంగా కనుమ అంటే అది కాదండి. ఆ పూర్వకాలంలో ఏంటంటే రైతుకి బాగా సహాయం చేసినటువంటి ఎద్దులు, దున్నపోతులు, ఈ మేకలు, గొర్రెలు, ఈ పశు సంపదనంతా కూడా పూజించి వాటిని ఆ, శుభ్రంగా కడిగి వాటిని పూజించడం కోసం కనుమ చేస్తారండి. మనము ఆ జంతువులు పూజించడం పక్కన పెట్టేసి జంతు బలి చేసేసి జంతు మాంసాలు వండుకొని తింటున్నామండి. వాస్తవం నిజమైన కనుమ అయితే అది కాదండి. జంతువులతో ఆటలాడకుండా, క్రీడలు ఆడకుండా వాటిని పూజించడమే నిజమైన కనుమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.